మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థిని గెలిపించుకోవాలి. మూడు నెలలు గడుస్తున్న ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు. అవినీతి అక్రమార్కులు మాజీ మంత్రి మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరనివ్వం. ముసలి కన్నీరు కారుస్తున్నారు. మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి గెలుపు లక్ష్యంగా అందరూ పనిచేయాలి. రేవంత్ రెడ్డి సభను విజయవంతం చేయాలి. మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ దామర చెరువులో ఎనిమిది ఎకరాల భూమిలో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలు ఇప్పుడు నిర్మించిన నిర్మాణాలు కాదు. గతంలో రెండు వేల పదకొండులో జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో నిర్మాణాలు కూల్చివేయాలని ఫిర్యాదులు చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మూడు వందల వరకు స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ కు చెందిన భూమిని స్వాహా చేశారు. కుతుబుల్లాపూర్ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల కోట్లు స్వాహా చేశారు. ప్రజా సమస్యలపై దృష్టి పెట్టడమే ప్రభుత్వ లక్ష్యం. మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రైవేటు యూనివర్సిటీ తీసుకొచ్చి బీసీ ఎస్ఐ విద్యార్థులకు అన్యాయం చేశాడు. కార్క్ బోర్డు భూములను కబ్జా చేశాడు. కేసీఆర్ పాలనలో యాభై ఐదు వేల వరకు బోర్డు భూములు స్వాహా చేశాడు. డబ్బులతో అన్ని నడవవు మల్లారెడ్డి ఖబర్దార్. అహంకారంతో ఉన్న మల్లారెడ్డిని ఆటలు సాగవు. మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరాలి అనుకుంటే గిరిజనుల భూములను కబ్జా చేసిన వారికి న్యాయం చేయాలి. పాలమ్మిన మల్లారెడ్డిని మళ్లీ ఆడే స్థాయికి తీసుకెళ్తాం. దుందిగల్ ప్రాంతంలో జరిగిన కూల్చివేతలు ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్ తూతు మంత్రంగా కూల్చివేతలు చేశారు.
చేస్తా ఉన్నా. ఇంకొకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ విధంగా మేము మాట్లాడుకుంటూ పోతే సమయం లేదు, రేపు మా ప్రోగ్రాం ఉంది కాబట్టి ఇది ఒక జస్ట్ ఓన్లీ శాంపుల్. ఇది మీరు ఏ విధంగా మాట్లాడితే ఆ విధంగా మేము కూడా బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నిటినీ కూడా బయట పెట్టే వరకు నిద్రపోం. వక్ఫ్ బోర్డు భూములు కూడా కబ్జాలు చేసిండ్రు, వక్ఫ్ బోర్డు భూములు వర్క్స్ ఆపిండ్రు మొన్న ప్రభుత్వం వచ్చినాక. వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వక్ఫ్ బోర్డు అధికారులు పోతే ఎవరిని లెక్క చేయకుండా వర్క్ ఆపలేదు. ఇవన్నీ with evidence, with documentary evidence మా దగ్గర ఉన్నాయి. మాట్లాడాలంటే temple lands, Waqf board lands, Waqf board lands నాకు తెలిసినంత మటుకు ఈ ప్రభుత్వం వచ్చినాక గౌరవ కేసీఆర్ గారి హయాంలో యాభై ఐదు వేల ఎకరాలు స్వహా అయినాయి. అదే కాకుండా అసైన్మెంట్ భూములు దానికి బెనాముల పేర్ల మీద పాస్బుక్లు ఇప్పించిండ్రు. ఇవన్నీ విత్ ఎవిడెన్స్ ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా వదిలే ప్రసక్తి లేదు. రోజుకొకరు చొప్పున జైలు పోవడం ఖాయం. నాకు విత్ ఎవిడెన్స్ ఉన్నాయి. పత్రికా సోదరులు వచ్చిండ్రు చాలా మంది నా దగ్గరికి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు వచ్చిండ్రు, ప్రజలు వచ్చిండ్రు, వచ్చి చెప్పడం జరిగింది. ఈ దొరవారి దగ్గరికి పోయి ఏదైనా డొనేషన్ తక్కువ చేయి కేటీఆర్ గారు చెప్పిండ్రు, హరీష్ చెప్పిండంటే పుణ్యానికి వచ్చినాయా పుక్కటికి వచ్చినాయా, డబ్బులు ఇస్తే మేము పదవి ఇచ్చిర్రు, నాకు వందల కోట్లు ఖర్చు పెట్టినా ఇంకా మళ్ళీ ఇప్పుడు కూడా డొనేషన్ లేకుండా నేను ఇయ్యాలనా, సమస్య లేదని చెప్పడం. మరి పత్రికా సోదరులు కూడా దానికి ఉదాహరణ చెప్పిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది వాస్తవాలు మాట్లాడుతున్న, అవాస్తవాలు కాదు. హాస్పిటల్ ఫ్రీ అన్నారు, హాస్పిటల్ ఎప్పుడు ఫ్రీ లేదు, ఇప్పుడు హాస్పిటల్ బందే అయింది. ఇవన్నీ కూడా గమనిస్తున్న ప్రజలు. మేము వెంబాడుతా వెంబడాడతాం, ఇక్కడ వెనుకకు పోయే ప్రసక్తి లేదు. నా already fifty nine sixty years, నేను ఇంకో పది సంవత్సరాలు డబ్బులకు అమ్ముడు పోయేటోళ్ళు లేరు. ఒకప్పుడు సామెత ఉంది, రాజుల పైసలు రాళ్ల పాలు అంటే రాజులకే దేవుడు చూపించిండు, అడ్రస్ లేకుండా పోయిండ్రు. ఇవాళ ఉదాహరణకు అనిల్ అంబానీ గారు ఏ స్థాయిలో ఉండే ఏ స్థాయిలో పోయిండు. డబ్బుల అహంకారంతో ఎప్పుడు కూడా నడవదు. నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, విజ్ఞప్తి అంటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ పిచ్చి పిచ్చి శాస్త్రాలు డబ్బులతో ఏదైనా సాధించవచ్చు అనుకోవడం పొరపాటు. దేవుడు అనేటోడు ఉన్నాడు, అడ్రస్ లేకుండా పోతావు బిడ్డ. మీకు మళ్ళీ చెప్తున్నా, ఆయన వెంకటేశ్వర స్వామి దగ్గర నేను ప్రమాణం చేసినప్పుడు మైనంపల్లి ఒట్టేసిండు, నాశనం అయిపోతాడు, ఆగమైతాడని. నేను ఎప్పుడు కూడా దేవుళ్ళ దగ్గర మాట్లాడా, కానీ ఆయన ఒక్కరోజు మాట్లాడినా అంటే దేవుడే మాట్లాడించిండు. ఎప్పుడు కూడా మీడియా సోదరులు, నేను ఏడుపాయలకు వెళ్ళినా, తిరుపతికి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా మీడియా సోదరులు అడిగితే రెండు రాష్ట్రాలు బాగుండాలంట. ఎప్పుడు కూడా నేను కామెంట్ చేయలేదు. ఆ రోజు వెంకటేశ్వర స్వామి మాట్లాడించిండేమో. నేను ఇప్పటికి కూడా కృతజ్ఞత, నాకు ఇంకా జీవితంలో ఏమి ఆశించలే. నేను ఏదైతే వెంకటేశ్వర స్వామి అనుకోకుండా దేవుడే నా నోట అనిపించిండు, ప్రమాణం చేస్తున్నా మైనంపల్లి రోహిత్ను ఎమ్మెల్యే చేస్తా మెదక్లా అన్నా, దానికి నేను నా కంఠంలో ఊపిరుండే వరకు నేను వెంకటేశ్వర స్వామిని మర్చిపోను. నేను అక్కడ ఎంతో మందికి దర్శనాలు చేపించిన, తప్పకుండా వారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే ఇవాళ నువ్వు అహంకారంతో ముందుకు పోతున్నావు. మంత్రి అంటే మంత్రి అయిపోతా.
ఇక్కడికి వచ్చిన గౌరవనీయులందరికీ, ప్రధానంగా పెద్దలు హనుమంతరావు గారు, మా డీసీసీ అధ్యక్షులు అరవింద్ రెడ్డి గారు, మా అభ్యర్థిగా పోటీ చేసిన జంగయ్య యాదవ్ గారు, బండి రమేష్ గారు, భూపాల్ రెడ్డి గారు, ఇక్కడికి వచ్చిన హనుమంతరెడ్డి గారు, పెద్దలందరికీ, పాత్రికేయులందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి సోదర కార్యకర్తలకు మొట్టమొదటిగా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రేపు జరగబోయేటువంటి ముఖ్యమంత్రి గారు, పీసీసీ అధ్యక్షులు అయినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లా మేడ్చల్లో ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ మేడ్చల్ సభను విజయవంతం చేసి ఇక్కడ ఉండేటువంటి రేపు వచ్చేటువంటి అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడానికి నాంది పలికేదానికి ఏర్పాటు చేసుకున్నటువంటి సభ. ఈ సభలో అనేక విషయాలు మనం చర్చించుకుంటాం. తొంభై రోజులు మన పరిపాలన ఏ విధంగా సాగింది, జరుగుతున్న పరిణామాలు ప్రజలు ఏమనుకుంటున్నారు, మరి ఒక ముప్పై రోజు మూడు మాసాలు కూడా అధికార దాహాన్ని, అధికారం పోయిందని తిరిగి అధికార దాహం కావాలని తాపత్రయపడుతున్నటువంటి నాయకుల గురించి మీరు రోజు పత్రికలలో, మీడియాలో చూస్తూనే ఉన్నారు. అలాంటి నాయకులను మనం ఏమాత్రం కూడా సహించేది లేదు, వారిని ఇక్కడ దరిదాపులు కూడా రానియం అనే ఆలోచనతోని ఉన్నాం. అందుకు కార్యకర్తలు మాత్రం ఏమాత్రం చింతించవలసిన అవసరం లేదు. నిజమైనటువంటి కార్యకర్తలు చాలామంది ఉన్నారు. వారి సహాయంతో పార్లమెంట్ సీటు గెలిపించుకుంటాం. కానీ ఒకరిద్దరు వస్తేనే పార్లమెంట్ గెలుస్తుందని ఆలోచన మాత్రం పార్టీకి లేదు. అలాంటి దుర్మార్గులను, దొంగలను, ల్యాండ్ గ్రాపర్లను ఏమాత్రం కూడా తీసుకోము. అలాంటి ల్యాండ్ గ్రాపర్ మాజీ మంత్రి మల్లారెడ్డిని తప్పకుండా తెలియజేస్తా ఉన్నా. ల్యాండ్ గ్రాపర్గా నిన్న మొన్న కూలగొడుతుంటే వాళ్ళ అవస్థలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఏ విధంగానైనా ముఖ్యమంత్రిని సన్నిహితం చేసుకోవాలని ముఖ్యమంత్రి సలహాదారు ఉన్నటువంటి మరి వారి దగ్గరికి వెళ్ళి మరి పొద్దున్నే లేవకముందే పోయి కూర్చొని ఏదన్నా క్షమించండి, నేను చేసిన తప్పును క్షమించండి, ముఖ్యమంత్రి గారితో నాకు ఇంటర్వ్యూ ఇప్పియండి మాట్లాడతామంటే ఆయన తిరస్కరించి ఇంటికి ఎలగొట్టిండు. ఆ విధంగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఒకసారి ప్రెస్ సోదరులు కూడా చెప్పాలనే ఆలోచన మీడియాలో మరి సోషల్ మీడియాలో అనేకమైనటువంటి పోస్టింగ్లు పెట్టుకొని ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి కార్యకర్తలు ఎవరు ఆధారపడదు, ఇలాంటి దుర్మార్గులను తీసుకునే ఆలోచన లేదు. కాబట్టి ఈ యొక్క సభను పెద్ద ఎత్తున మనం సక్సెస్ చేద్దాం. తప్పకుండా మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఎవరిని ఇచ్చినా పీసీసీ అధ్యక్షులుగా, ముఖ్యమంత్రిగా, ఈ ప్రాంత మాజీ పార్లమెంట్ సభ్యుడిగా వారు ఎవరిని ఇచ్చినా తప్పకుండా మేమందరం కూర్చున్నటువంటి నాయకులం, పోటీ చేసిన నాయకులు కానీ ఇతర నాయకులు అందరం కలిసి గెలిపించే బాధ్యత తీసుకుంటామని మనవి చేస్తూ మరి ఈ సభను మనం మేడ్చల్లో నిర్వహిస్తున్నారు కాబట్టి మేడ్చల్లో ఉండే లీడర్లకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని రేపు సభను జయప్రదం చేయాలి. మిగతా నాయకులందరూ కూడా పోటీ చేసిన నాయకులు కూడా మన సభను జయప్రదం చేసుకున్నటువంటి శ్రద్ధ తీసుకొని ముందుకు పోదామని మనవి చేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై.
సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరోసారి శంభీపూర్ రాజు గారికి, ఎందుకంటే విత్ ఎవిడెన్స్ టూ థౌజండ్ లెవెన్లో మీరు కూడా ఇక్కడ ఎస్ రాజు అంటే సుంక సుంకర సుంకర రాజు అని ఉంది, హనుమంత్ రెడ్డి గారి పేరుంది, ఇక్కడ మల్లారెడ్డి గారి పేరుంది, అందరి పేర్లు ఉన్నాయి. కాబట్టి మీ క్లారిటీ లేదేమో నెక్స్ట్ టైం ఈ దాంట్లో ఇన్వాల్వ్ కాకని చెప్పి కూడా ఎమ్మెల్సీ గారికి నేను మరోసారి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. వచ్చి అన్నెసర్లీ మీరు ఇరుక్కోవద్దని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you very much.
జై
జై కాంగ్రెస్.
ఈ ఈ ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం,
మండల్కి ఒక చిన్న మల్లారెడ్డి ఉన్నాడు.
ఏమన్నా
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మండల్కి ఒక చిన్న మల్లారెడ్డి అంటే ఐదు ఐదు ఎకరాలు కబ్జాలు.
అదే అదే చాలా ఉన్నాయి, వందల ఎకరాలనే కుంభకోణాలు,
వాళ్ళు వాళ్ళ
ఇప్పుడు
ఒక్కటి కాదు.
శిష్యులు.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నంబర్లు కూడా దేవుని భూములు కబ్జా చేస్తారు.
ఒక అది చెప్పండి అన్నా, చెప్పండి సతన, ఇది important.
ఒక్క నిమిషం. సత్యన, సత్యన, సత్యన. ఇప్పుడు W P number thirteen four six nine. ఇది మేము రెండు వేల పదిలో రెండు వేల పదకొండులో పిల్లు అప్పుడు జేఏసీ ఏర్పాటు చేసినాం. అప్పుడు నేను, హనుమంత్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్ మల్లారెడ్డి గారు బీజేపీ, ఐలయ్య గారు C P I and Shambipur Raju T R S Quthbullapur party president, అందరం కలిసి ఈ ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కాపాడాలని చెప్పి ఈ ఇది వేసినాం మేము. ఇది రెండు వేల పదిహేనులో జస్టిస్ కళ్యాణ్ సేన్ గుప్తా గారు జడ్జిమెంట్ ఇచ్చిర్రు. ఇవన్నీ కూడా ప్రభుత్వ అధికారులు, ఇవి గవర్నమెంట్ భూములే, చెరువులు, కుంటలు ఎఫ్టీఎల్ వస్తాయి, బఫర్ జోన్లు వస్తాయని దీని ప్రకారం ఇచ్చినటువంటి.
Already fifty nine sixty years నేను ఇంకో పది సంవత్సరాలు డబ్బులకు అమ్ముడు పోయేటోళ్ళు లేరు. ఒకప్పుడు సామెత ఉంది, రాజుల పైసలు రాళ్ల పాలు అంటే రాజులకే దేవుడు చూపించిండు, అడ్రస్ లేకుండా పోయిండ్రు. ఇవాళ ఉదాహరణకు అనిల్ అంబానీ గారు ఏ స్థాయిలో ఉండే ఏ స్థాయిలో పోయిండు. డబ్బుల అహంకారంతో ఎప్పుడు కూడా నడవదు. నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, విజ్ఞప్తి అంటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ పిచ్చి పిచ్చి శాస్త్రాలు డబ్బులతో ఏదైనా సాధించవచ్చు అనుకోవడం పొరపాటు. దేవుడు అనేటోడు ఉన్నాడు, అడ్రస్ లేకుండా పోతావు బిడ్డ. నీకు మళ్ళీ చెప్తున్నా, ఆయన వెంకటేశ్వర స్వామి దగ్గర నేను ప్రమాణం చేసినప్పుడు మైనంపల్లి ఒట్టేసిండు, నాశనం అయిపోతాడు, ఆగమైతాడని. నేను ఎప్పుడు కూడా దేవుళ్ళ దగ్గర మాట్లాడా, కానీ ఆయన ఒక్కరోజు మాట్లాడినా అంటే దేవుడే మాట్లాడించిన. ఎప్పుడు కూడా మీడియా సోదరులు, నేను ఏడుపాయలకు వెళ్ళినా, తిరుపతికి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా మీడియా సోదరులు అడిగితే రెండు రాష్ట్రాలు బాగుండాలంట. ఎప్పుడు కూడా నేను కామెంట్ చేయలేదు. ఆ రోజు వెంకటేశ్వర స్వామి మాట్లాడించిండేమో. నేను ఎప్పటికి కూడా కృతజ్ఞత, నాకు ఇక జీవితంలో ఏమి ఆశించలే. నేను ఏదైతే వెంకటేశ్వర స్వామి అనుకోకుండా దేవుడే నా నోట అనిపించిండు, ప్రమాణం చేస్తున్నా మైనంపల్లి రోహిత్ను ఎమ్మెల్యే చేస్తా మెదక్లా అన్నా, దానికి నేను నా కంఠంలో ఊపిరుండే వరకు నేను వెంకటేశ్వర స్వామిని మర్చిపోను. నేను అక్కడ ఎంతో మందికి దర్శనాలు చేపించిన, తప్పకుండా వారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే ఇవాళ నువ్వు అహంకారంతో ముందుకు పోతున్నావు. మంత్రి అంటే మంత్రి అయిపోతా, ఎంపీ అంటే ఎంపీ అయిపోతా అని ఎన్నోసార్లు వాగినావు. ఆ వాగుడు మానేసుకో. నువ్వేదో అనుకుంటున్నావు బిడ్డ, నీ నెంబడి పడతా, మళ్ళా నువ్వు రివర్స్ వచ్చి బ్యాక్ వాటర్ లాగా సముద్రంలో బ్యాక్ వాటర్ ఎట్లొస్తాయి ఎట్లొస్తాయి అవి, అదేవిధంగా నువ్వు మళ్ళా నువ్వు ఏడికెళ్ళి పాల వినవో ఆడికే వచ్చే విధంగా నేను నిన్ను వదిలిపెట్టా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకటి మరోసారి, ఇది నీకు నాకు సంబంధించింది, కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతున్నా. నిజంగానే నీకు కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఉంటే నేను నీకు ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రభుత్వ భూములు ఎవరివైతే మొన్న గిరిజనులు ఎస్టీ వాళ్ళై జాగలు తీసుకున్నావో వాళ్ళకేదో అడ్వాన్స్ ఇచ్చి ఎన్నికలకు మునుపు కూడా ఏంటంటే అపార్ట్మెంట్లల్లా గుడిలల్లకు పోయి అది నీకు ఒక ఆనవాయితీగా మారింది. వాళ్ళకు ఒక ఇరవై లక్షలో రెండు కోట్లు మూడు కోట్లు కమిట్మెంట్ ఇస్తే ఇగో ఐదు లక్షలు ఎన్నికలు కాగానే ఇస్తాను, ఎన్నికలు కాగానే ముంచిన విషయము ప్రజలే చెప్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ మానుకో. మేమెప్పుడు కూడా ఎన్నికల్లో రూపాయి పెట్టాను నేను, కానీ ఐదు సంవత్సరాలు సోషల్ యాక్టివిటీ సొంత డబ్బులు పెట్టి చేస్తాను. అది మొత్తం రాష్ట్రం అంతా తెలుసు.